ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
పేదల గుడిసెలు తొలగించడాన్ని ఖండించిన సిపిఎం మండల కార్యదర్శి కె హరినాథ్. రేణిగుంట మండలంలో సర్వే నంబర్ నూట యాభై మూడు బార్ వన్ నందు కరకంబాడి గుట్టపై సుమారు ఐదు వేల మంది గుడిసెలు వేసుకుని ముప్పై మూడు రోజులుగా జీవనం కొనసాగిస్తుంటే మంగళవారం ఉదయం ఐదు గంటలకు జిల్లా కలెక్టర్, ఎస్పీ నాయకత్వంలో పేదల గుడిసెలను తొలగించడం, పేదలపై లాఠీచార్జీ చేయడం దుర్మార్గమని ఈ ఘటనను సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నామని రేణిగుంట మండల కార్యదర్శి కె హరినాథ్ పత్రికా ప్రకటన ద్వారా తెలిపారు. ఈ సందర్భంగా ఇంటి స్థలాల పోరాట సాధన సమితి అధ్యక్షులు రాజశేఖర్, కార్యదర్శి సత్యశ్రీ నాయకత్వంలో పోలీసులను అడ్డుకున్నారని రాజశేఖర్, రాధిక, మునిబాబు అరెస్ట్లను అరెస్ట్ చేసి ఏ పోలీస్ స్టేషన్లో ఉంచారో తెలియ కూడా తెలియదని, అదే సమయంలో సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు శివానందం పైన పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో స్పృహ తప్పి పడిపోయారని వారు వాపు వాపోయారు. మరొక సిపిఎం పార్టీ సీనియర్ కామ్రేడ్ వెంకటరమణ కూడా కాలు గాయాలయ్యి కింద పడిపోయారని వారు తెలిపారు. పేదల గుడిసెలను పీకనీయకుండా అడ్డుకున్న మహిళలపైన పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో రక్తగాయాలు కావడం జరిగిందని, ఈ రోజు ఉదయం నాలుగు గంటల సమయంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అంగేరి పుల్లయ్యను, రేణిగుంట మండల కార్యదర్శి హరినాథ్ను, సిఐటియు మండల అధ్యక్షులు నరసింహారెడ్డిని ఇంటి వద్దనే పోలీసులు ముందస్తుగా హౌస్ అరెస్టులు చేశారని, సిపిఎం నేతలను, ఇంటి స్థలాల పోరాట కమిటీ నేతలను అక్రమంగా అరెస్టులు నిరసిస్తూ ఉదయం పదకొండున్నరకు రేణిగుంట పోలీస్ స్టేషన్ వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు, తిరుపతి నగర కార్యదర్శి సుబ్రహ్మణ్యం, ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి సెలవరాజు, వెంకటరమణ, సత్యశ్రీ, శివానందం, మాజీ వార్డు సభ్యురాలు ఈశ్వరమ్మ, ఇంటి స్థలాల పోరాట కమిటీ సభ్యులు ప్రశాంత్, దీప, శివ, ప్రకాష్, చంద్రమౌళి, అమీర్ జాన్, శ్రీను, మునిరాజమ్మ, సుజాతమ్మ, పార్వతి తదితరులు పాల్గొన్నారు.
ఆగదు ఆగదు మా పోరాటం. మాటలు చెప్పిన ఎమ్మెల్యే, మాటలు చెప్పిన ఎమ్మెల్యే, పోలీసుల అరాచకం, పోలీసుల అరాచకం. పిఎఫ్ మధుసూదన్ రెడ్డి గారు డౌన్ డౌన్, పిఎఫ్ మధుసూదన్ రెడ్డి గారు డౌన్ డౌన్. పేదల ఐక్యత,
పేదల ఐక్యత, పేదల ఐక్యత, పేదల ఐక్యత. We want, we want, we want, we want, we want. పేదల ఐక్యత, పేదల ఐక్యత, పేదల ఐక్యత పోరాటం.
పేదల ఐక్యత, పేదల ఐక్యత.